మనకు సమాధానకర్త అయి ఉన్నాడు. మనకు మన తండ్రికి సమాధానపరిచి ఉన్నాడు. అందువలన యెషయా గ్రంథంలో అంటాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. ఎవరెవరికి ఉంది? తండ్రికి మరియు పాపులైన మన మీద ఆయనకి విరోధం ఉంది. రండి మన వివాదము తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వలె ఎర్రవైనను హిమం వలె తెల్లగా చేస్తాను అని ప్రభు గొప్ప వాగ్దానము ఇస్తూ ఉన్నాడు. ఆయన సమాధానపడుటకు ఆయనే ముందంజ వేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని రమ్మని అడుగుతున్నాడు, మన చేతులు కడుక్కోమని అడుగుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు మీ చేతులు బహుగా ప్రార్థన చేసి నేను వినను. పాపముతో ప్రార్థన చేస్తే దేవుడు వినడు. కానీ మీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని.